హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీగా vankaya roti pachadi ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ రోజు అన్నం మొత్తం ఈ ఈ చట్నీతోటే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న పిల్లలతో పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు ఎక్కువ కారం లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నేను చెప్పినట్టుగా ఒక్కసారి చేసి పెట్టండి, సూపర్ టేస్టీగా కుదురుతుంది. అయితే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలాగా ఒక ప్లేట్లోకి అరేంజ్ చేసేసుకుందాం. టమాటా, పచ్చిమిర్చి, వంకాయ, అలాగే ఇక్కడ గమనించారా మీరు సన్న ఉల్లిపాయలండి. ఈ చట్నీకి ఈ ఉల్లిపాయలు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, టమాటాలను తీసేసుకొని అన్నీ మొత్తం బాగా కడిగేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఈ రెసిపీ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చేత రాని వాళ్ళు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ఇక్కడ నేను చెప్పినట్టు కొలతలతోటి మీరు వేశారా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే చూడండి, గ్యాస్ వెలిగించేసుకొని గ్యాస్ మీద ఒక పెనం పెట్టేసేసుకొని అందులోకి one and half tea spoon ధనియాలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలోకి one one and tea spoon oil వేసేసుకొని అందులోకి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. ఇలా బాగా వేయించేసుకున్న పచ్చిమిర్చిని మొత్తం ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు అదే పెనంలోకి ఇప్పుడు మనము వంకాయ ముక్కలను కూడా ఫస్ట్ అయితే ఆనియన్స్ని కూడా వేసేసుకొని బాగా వీటిని ఫ్రై అవ్వనిద్దాం. మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఒక హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ అలాగా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వంకాయ ముక్కలను కూడా వేసేసుకొని వీటిని కూడా బాగా మగ్గించేసుకుందాం. అలాగే మధ్య మధ్యలో కొంచెం అడుగు అంటకుండా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇక్కడ నేను చెప్పిన కొలతలతోటి మీరు కన్నా ట్రై చేశారంటే సూపర్ టేస్టీగా కుదురుతుంది ఫ్రెండ్స్. చేత రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. చూడండి, వంకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే పెనంలోకి మనము సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటాను కూడా వేసేసుకొని, ఇక్కడైతే నేను ఒక మూడు మీడియం సైజు టమాటాలను అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండును కూడా వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసేసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు మనం ముందుగా వేయించేసుకున్నటువంటి మొత్తం మిశ్రమాన్ని మొత్తం ఇలాగ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు. ఇప్పుడు మనకు రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మన టమాటా, చింతపండుని కూడా మగ్గించుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని ఇలాగ బరగ్గా మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వంకాయ ముక్కలు కూడా వేసేసుకొని మరీ ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసేసుకోవాలి. మరీ ఎక్కువ పట్టేసేస్తే మరీ chetney లాగా ఉండదండి, ఇది అంత టేస్ట్ అయితే ఉండదు. కొంచెం బరగ్గా ఉంటేనే మనకు పంటికి తగులుతూ ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అందులోకి మనం ఉల్లిపాయలు వేయించేసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని ఒక్కసారి గిర్రని తిప్పేసినాక ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి అయితే మీరు పోపు అయితే పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే పెట్టట్లేదు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు ఆ రోజు మాత్రం ఈ chetney చేసుకుంటే, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you.